Hello అండి, ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా సూపర్గా ఉన్నాము. Welcome back to Bunny T V. ఏంటి ఎక్కడికి వెళ్ళానని చూస్తున్నారా? ఎస్, మీకు ఒక మంచి ప్లేస్ని పరిచయం చేద్దామని ఇక్కడికి వచ్చానండి. యాక్చువల్గా ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదు అనుకోకండి, ఈ డీటెయిల్స్ అన్నీ ఇస్తానేమో చూడ్డానికి అని, అదేం కాదండి. జస్ట్ మేము వెళ్ళాము అక్కడికి ఆ ప్లేస్ చూడ్డానికి, కాబట్టి మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. కొన్ని షార్ట్స్ అయితే మీరు చూసుంటారు, షార్ట్ వీడియోస్ పెట్టాను. ఇదంతా ఎవరైనా కొత్తగా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఫోటోషూట్స్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. ఈ మధ్య యూట్యూబ్లో కూడా కొన్ని షార్ట్ ఫిలిమ్స్, షార్ట్ మూవీస్ అట్లా తీస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. ఎక్కడుంది ఈ ప్లేస్ అనుకుంటున్నారా? ఇది వచ్చేసి కర్నూలులో అండి. కర్నూలు నుంచి ఒక టెన్ ఆర్ ట్వెల్వ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీకు పల్లెటూరు వాతావరణం కావాలన్నా, సిటీ వాతావరణం కావాలన్నా, ఏది కావాలన్నా కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఇక్కడైతే. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మేము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వన్కి వెళ్ళాము, ఈ నైట్ నైన్ వరకు ఉన్నామన్నమాట. సూపర్గా ఎంజాయ్ చేసాం. మీకు ఎవరికైనా వెళ్ళాలనిపిస్తే కూడా అలా వెళ్ళేసి రండి, చాలా బాగుంటుంది. ఏమైనా ఫోటో షూట్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే సూపర్ చాయిస్ అని చెప్పొచ్చు ఇది. చూడండి, ఇక్కడ మంచిగా టీ స్టాల్ అనమాట. ఇది మనకు హైదరాబాద్లో ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంది. మేము వెళ్ళిన రోజే ఒక టూ త్రీ షూట్స్ కూడా ఉండే అనమాట. ఇది వచ్చేసి స్విమ్మింగ్ పూల్. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం, చాలా రీల్స్ చేసాం, అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇట్ల నుంచి అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడ కూర్చొని ఫొటోస్ కూడా దిగాం మేము. ఇంకా పెయింటింగ్ వర్క్ నడుస్తుందన్నమాట ఇదంతా. ఇక్కడ చూడండి, మనము సిటీస్కి వెళ్తే విల్లాస్ ఉంటాయి కదా, ఆ టైప్లో పెట్టారనమాట, కాలనీ లాగా. ఇది వచ్చేసి ఇది నైట్ టైం అయితే సూపర్గా ఉంటుంది. నేను ఆ వీడియో కూడా చూ తీసాను, అప్లోడ్ చేస్తాను. ఇదేమో పెళ్లి మండపం లాగా. ఇది వచ్చేసి మొత్తం లైటింగ్స్ అనమాట నైట్. ఇది కూడా చూడండి, ఫోటోషూట్స్కి చెప్తున్నాను కదా, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. క్లైమేట్ అయితే సూపర్గా ఉండిండే మాకు. వెనకాల మొత్తం కొండలు గుట్టలు, చాలా అంటే చాలా పీస్ఫుల్ వాతావరణము, సూపర్గా ఉంది. ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయన్నమాట, మనం డ్రెస్ చేంజింగ్ అలా చేసుకోవడానికి. అట్లా దాని ప్యాకేజ్ దానికి సపరేట్ ఉంటుంది. చెప్పాను కదా వేరే షూట్స్ కూడా జరుగుతున్నాయని, వాళ్ళు డ్రోన్ క్యామ్తోని వీడియో తీస్తున్నారనమాట. ఇది లాస్ట్ ఫైనల్ టచ్ అండి. మనకి నైట్ మంచిగా భోగి మంటల్లాగా పెట్టేసి అక్కడ కూడా షూట్ చేస్తారు. ఇది.
ప్లీజ్ అప్లై చేయండి.
Thank you for watching. Please subscribe చేసేయండి.